Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, డబ్బు కోసం తండ్రిని చంపబోయిన ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త. అసలు నాయకుడిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారో లేదంటే తనకే ఆ బుద్ధి పుట్టిందో, నాయకుడు గతంలో అలా చేశాడు కాబట్టి నేను కూడా ఇలా చేస్తే బాగుంటుంది అనిపించిందో, లేకపోతే ఇంకోటో ఇంకోటో మనకు తెలియదు. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఒక కార్యకర్త అంబేద్కర్ కోనసీమ జిల్లాకి చెందిన అమలాపురం మండలానికి చెందిన సాకూరు అనే గ్రామంలో ఉన్న విప్పర్తి విష్ణువర్ధన్ అనే ఒక యువకుడు, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త, రాజకీయాల్లో కొంత యాక్టివ్గానే తిరుగుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటోలు దిగాడు, స్థానికంగా ఉన్న నాయకులతో కూడా ఫోటోలు దిగడం జరిగింది, అవి కూడా వైరల్ అవ్వడం జరుగుతుంది. అయితే తిను ఆర్థికంగా అప్పుల పాలైపోయి మరి బెట్టింగ్లాడో, వ్యాపారాలు చేసో, లేకపోతే ఇంకొకటో ఇంకోటో ఏం చేశాడనేది బయటకైతే తెలియదు. కానీ ఆర్థికంగా ఇబ్బందులు పడడం వల్ల ఇప్పుడు తండ్రిని చంపడానికి ప్లాన్ చేశాడు. బయట నుంచి ఒక కారు అద్దెకు తీసుకొని తన తండ్రి వేరొక పని మీద బయటకు వెళ్తుంటే తన్ని యాక్సిడెంట్ రూపంలో గుద్దించడం జరిగింది. అదృష్టవశాత్తు తండ్రి బతికి బట్టగట్టి మళ్ళీ నార్మల్గా తిరగడం అయితే జరుగుతుంది. అయితే ఈ యాక్సిడెంట్ అంతా కూడా పోలీసుల విచారణలో తెలిసింది ఏంటంటే కన్న కొడుకే చేయించాడు అని చెప్పి ఇప్పుడు నిజానిజాలు అనేవి కూడా బయటపడడం జరిగింది. దాదాపుగా ఈ ఘటన జరిగి రెండు నెలల సమయం అయితే దగ్గరికైతే వస్తుంది. ఇప్పుడు విచారణలో పూర్తిగా చూసుకుంటే ఈ విప్పర్తి విష్ణువర్ధన్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగా ఉన్నాడు, రాజకీయాల్లో కొంత యాక్టివ్గా ఉంటాడు. ఆర్థిక ఇబ్బందుల వలన ఈ అప్పుల బాధల నుంచి బయటపడడానికి, తన లైఫ్ని ఎంజాయ్ చేయడానికి ఈ తండ్రిని చంపితే, యాక్సిడెంట్ రూపంలో చంపితే అప్పుడు ఇన్సూరెన్స్ వస్తుంది కాబట్టి ఆ ఇన్సూరెన్స్ రూపంలో కొంత డబ్బు అప్పులు కట్టి మిగిలిన డబ్బు అంతా కూడా జల్సాలు చేయడానికి, తన లైఫ్ని ఎంజాయ్ చేయడానికి అయితే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడని చెప్పి నిజానిజాలు అనేవి బయటపడడం జరిగింది. అంటే ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త ఎంత లోతుగా ఆలోచించాడంటే తన అప్పుల బాధల నుంచి బయటపడడం కోసం కన్న తండ్రినే కడతీర్చాలనుకున్నాడంటే ఎంతటి కసాయి కొడుకు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏకంగా నాయకుడిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నట్టున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గతంలో పదవుల కోసం అని చెప్పి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఎలా అయితే గొడ్డల హత్య జరిగిందో దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారో లేదనంటే ఇంకొకటో ఇంకొకటి ఇన్స్పిరేషన్గా తీసుకున్నారని మనం అయితే చెప్పలేం. కానీ ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తే ఒక కన్న తండ్రిని చంపేయాలనుకున్నాడంటే ఇంకా నాయకులు ఎలా ఉన్నారు, ఇంకా కరుడు కట్టిన కార్యకర్తలు ఎలా ఉన్నారని చూడాలి. ఇప్పుడు ఆ విషయానికి సంబంధించి న్యూస్ వైరల్ అవ్వడంతో ఆ విష్ణువర్ధన్ అనే వ్యక్తి స్థానికంగా ఉన్న, అంటే అమలాపురం నియోజకవర్గంలో ఉన్న స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులతో దిగిన ఫోటోలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగులకు వెళ్ళిన ఫోటోలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇస్తూ దిగిన ఫోటోలు కానీ ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అలా ఉంటే కార్యకర్తలు ఇలా ఉండడంలో తప్పే లేదని అనడంలో ఖచ్చితంగా ఎటువంటి సందేహం అనేది లేదు. ఏది ఏమైనా సరే డబ్బు కోసం ఇలా కన్న తండ్రినే చంపాలనుకున్నాడంటే ఎంతటి గొప్ప కొడుకు అనేది మనం అయితే అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే ఇటువంటి వ్యక్తులు ఖచ్చితంగా క్షమించకూడదు, ఖచ్చితంగా కఠినమైన శిక్ష వేయాలి. ఈరోజు తండ్రి బతికాడు కాబట్టి దాని గురించి పూర్తి వివరణ అంతా కూడా తెలిసింది కాబట్టి ఆ తండ్రినే చంపాలనుకున్న కొడుకు గురించి, కసాయి కొడుకు గురించి ఈరోజు పూర్తి వివరాలు అనేవి బయటపడ్డాయి. అదే చచ్చిపోయి ఉంటే ఆ నిజం అనేది ఇప్పటికీ కూడా బయటకు వచ్చేది కాదు. ఏదేమైనా సరే ఇది ఒక దురదృష్టకరం అని మనం అయితే చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎంత దారుణంగా ఉన్నారనంటే నాయకుడిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారేమో అని చెప్పి మనం అయితే ఒక క్వశ్చన్ మార్క్ చేయొచ్చు. ఏదేమైనా సరే నాయకులైనా కానీ కార్యకర్తలైనా సరే ఎవరైనా సరే మనం ఏంటి, మన స్థాయి ఏంటి, మన పద్ధతి ఏంటి, మన విధానం అనేటట్టే ఉండాలి తప్పితే ప్రతిదానికి కూడా అత్యుత్సాహం చూపిస్తూ ఏదేదో చేస్తూ ఇలాగా అడ్డొచ్చిన వాళ్ళందరినీ కూడా లేదా డబ్బు కోసమో లేకపోతే ఇంకొక దానికోసమో పదవుల కోసమో పరపతి కోసమో ఇలా ఒకరి ప్రాణాలు తీయడం అనేది చాలా తప్పు.